హాయ్ అండి. ముందుగా అందరికీ నమస్కారం అండి. శివరాత్రి రోజైతే మేమైతే టెంపుల్కి వెళ్ళామండి. కీసరగుట్టకి వెళ్ళాము. అబ్బా, ఎంత రష్ ఉందండి, చాలా అంటే చాలా రష్ ఉంది. చూడండి ఎంత రష్ ఉందో. అబ్బాబాబా, మేము ఈ నుంచి పోయేసరికి 10:30 అయింది. ఇంటికాడ నుంచి 9 o'clock బయలుదేరినామండి. అక్కడికి వెళ్ళేసరికి 10:30 అయింది. 10:30 అయింది. చూడండి, పబ్లిక్ అయితే చాలా అంటే చాలా ఉందండి. అసలు లైన్ ఎంత పెద్దగా ఉందంటే అంత పెద్దగా ఉంది. ఇక అక్కడ గాంధీ తాత వేషం వేసుకున్నాడు చూడండి. గాంధీ తాత వేషం వేసుకొని నిల్చున్నాడు ఒక ఆయన. సేమ్ నేనైతే సేమ్ గాంధీ తాత లాగానే అనిపించింది. నేనైతే గాంధీ తాతనేమో నిజంగా బొమ్మనా మనిషా అని నేను ఇట్లా చూసిన. ఆయన మనిషే, కళ్ళు ఇట్లా ఇట్లా కొడుతున్నాడు. సరే అని ఆయనకి 20 రూపీస్ వేసి ఇంకా లైన్ అక్కడ దాకుండే లైన్కి వెళ్ళామండి. లైన్లో అయితే అసలు దాహం అవుతుంది, వాటర్ కానీ కూడా లేదు. అసలు ఎంత పెద్ద లైన్ చూడండి, ఫుల్ రష్ ఉంది కీసరగుట్టలో అయితే. ఆ రోజు చాలా అంటే చాలా రష్ ఉందండి. కానీ మేము ఇక అట్లనే దర్శనం చేసుకొని మేము బయటికి వచ్చేసరికి అయితే చుక్కలు కనిపించినాయి అండి. ఎంత లేట్ అని అసలు కొబ్బరికాయ కానీ కూడా కొడదామంటే కొబ్బరికాయ కానీ కూడా లోపల కొట్టడానికే లేదు అసలు. మళ్ళీ బయటికి వచ్చి నాగదేవత గుడి ఉంది, అక్కడ నాగదేవత గుడి ఉంది, అక్కడ శివలింగం పెట్టిండ్రు, అక్కడ కొబ్బరికాయ కొట్టినాం. ఇక బయటికి వచ్చి ఇక మెట్ల వెనకించి దిగుతుంటే మా వారు నన్ను సాయిని వీడియో తీసిండు. ఇంకా శారీ కట్టుకొని పోతే బండి మీద ఇది ఉంటుందని డ్రెస్ వేసుకొని వెళ్ళామండి. కానీ అంత తొందరగా వెళ్ళినా కానీ కూడా బయటకు వచ్చేసరికి 4 అయింది. మేము దర్శనం చేసుకొని వచ్చేసరికి రష్ అయితే ఫుల్ అంటే ఫుల్ ఉంది. ఎంత రష్. ఇక కింద బయటికి వచ్చిన తర్వాత కింద పార్కుకి వచ్చిన తర్వాత మా సాయి అయితే అస్సలు వింటలేడండి. అబ్బో, ఇంటికి పోదాం దా నాన్న, లేట్ అవుతుంది లేట్ అవుతుంది అంటే అస్సలు వింటలేదు. అది ఆడుకునేటివి ఉన్నాయి, పిల్లలు ఆడుకునేటివి ఉన్నవి. అబ్బా, జారబండ జారుతుండు, ఉయ్యాల ఊగుతున్నాడు, సీసా ఆట అంట, సీసా ఆట ఆడుతుండు. అబ్బా, ఎంతసేపు 1 అవర్ 2 అవర్స్ సాయి ఆడుకోవడమే అయింది. 2 అవర్స్ అయిన తర్వాత అప్పుడు బయలుదేరినాం. సతాయిస్తుండే, ఐస్ క్రీమ్ కొనిపిస్తున్నాడు పోదాం ఇంటికి అని అంటే మస్తు అయితే మస్తు ఆకలిగా ఉన్నామండి అసలు. ఇంటికి వచ్చేసరికి మస్తు టైం పట్టింది. ఇంకో సాయి అస్సలు వింటలేడు. పిల్లలను చూసి, పిల్లలు అక్కడైతే చాలా మంది ఉన్నారు పిల్లలు. ఆ పిల్లలు ఆడుతుంటే సాయి గాని కూడా వింటలేడు. అగో చూడండి, ఒక ఇటు సైడ్ కాకపోతే అటు సైడ్ పోతుండు, అటు సైడ్ కాకపోతే ఇటు సైడ్ పోతుండు. ఒకటే జారుబండ జారుతూ ఉన్నాడు. కానీ చాలా పబ్లిక్ అయితే ఫుల్ ఉంది. పిల్లలు కానీ కూడా అట్లనే ఫుల్ ఉంది. అక్కడ ఫాస్టింగ్ ఉన్న వాళ్ళకి కానీ కూడా ఫ్రూట్స్ పంచిండ్రు, వాటర్స్ ఇచ్చిండ్రు. ఎండ అయితే చాలా అంటే చాలా ఉందండి. మేము పోయి వెళ్ళాం కదా, ఎండ అయితే చాలా ఉంది. ఆ ఎండలనే లైన్ నిలబడ్డాం. ఏం తినకుండా వెళ్ళి కండ్లు తిరిగినట్టు అనిపించింది ఆ ఎండలో అసలు. ఎండ అయితే చాలా చూడండి ఎట్లా ఆడుతున్నాడు పిల్లల దగ్గర పోయి ఒకటి ఆడుతూ ఉన్నాడు. దానా పోదాం, దానా పోదాం, లేట్ అవుతుంది, మళ్ళీ ఇంటికి వచ్చి పూజ చేసే వరకు లేట్ అవుతుంది అంటే అసలు చెప్తే కానీ కూడా అస్సలు వింటలేడు. ఆడుతూనే ఉన్నాడు, ఆడుతూనే ఉన్నాడు. కొంతసేపు అయిన తర్వాత 5 మినిట్స్ 10 మినిట్స్ అంటుండు, కానీ వస్తలేడు. దాసాయి చెప్తే విను నాన్న, విను నాన్న అని అంటుంటే కానీ కూడా అస్సలు వింటలేడు. ఆడుతూనే ఉన్నాడు, ఆడుతూనే ఉన్నాడు. ఇక సరే అని మళ్ళీ కొంతసేపు అయిన తర్వాత అమ్మ నేను ఉయ్యాలుగుతమ్మా, కొంతసేపు అయినా ఉయ్యాలుగుతా అని అంటే సరే ఊగు నాన్న అని మళ్ళీ ఉయ్యాల కానీ కూడా ఊగిపించాము. కానీ వాడైతే ఫుల్ హ్యాపీగా ఫీల్ అయ్యిండు, అక్కడి నుంచి రాలేకపోతుండు. వాడు అందరు పిల్లలందరూ ఆడుతున్నాడు కదా, అస్సలు ఎంత ఎంజాయ్ చేసిండంటే సాయి అంత ఎంజాయ్. మళ్ళీ ఎప్పుడు పోదామమ్మా, మళ్ళీ ఎప్పుడు పోదామమ్మా అని అంటున్నాడండి సాయి. కానీ అంతమంది పిల్లలను చూసేసరికి బాగా మంచిగా ఆడుకున్నాడు. కానీ రష్ అయితే ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలి, కానీ రష్ అయితే చాలా అంటే చాలా ఉంది. పెద్ద పిల్లలు చిన్న పిల్లలు అందరు ఆడుతున్నారు, జారుడు బండ జారుతున్నారు. అగో ఎట్లా ఒక్కొక్కరు ఒక్కొక్క పోజులలో వస్తున్నారు జారబండ చూడండి. అమ్మ తల్లి, పిల్లల గోలనే ఎక్కువ ఉంది ఆడ. జారడు బండ పెద్ద లైన్ ఉంది ఆడ కానీ కూడా, జారబండ జారటి కాడ కానీ కూడా. ఎంతమంది పిల్లల తర్వాత సాయి వచ్చింది చూడండి. అయ్యా కింద పడతావు నాన్న అంటే కానీ కూడా అస్సలు వింటలేడు. కానీ అట్లా వస్తే పిల్లలకు భయం అవుతుంది కదండి, చాలా భయం అవుతుంది. సరే ఇక ఇంటికి వచ్చేటప్పుడు బాగా దాహం దాహం అవుతుందని సాయి ఏం నాన్న ఏం తాగుతావు అని అంటే ఇది తాగుతామ్మా అది తాగుతామ్మా అని ఏమనలే. ఏం తాగుతావు నాన్న ఏం తాగుతావు, ఆడ గోలీ సోడా కనిపించిందండి. గోలీ సోడా కనిపిస్తే ఇక మా వారు ఒకటి నాది ఆరెంజ్ ఫ్లేవర్ ఉంది, ఒకటేమో ద్రాక్ష ఫ్లేవర్ ఉంది, లిమ్కా ఉంది, లెమన్ ఉంది. ఈ గోలీ సోడా కనిపిస్తే ఇక గోలీ సోడా తాగేసి వచ్చినామండి. దాహం బాగా అయింది, గోలీ సోడా తాగి. నేను గోలీ సోడా తాగిన సాయి బ్లూ కలర్ది కావాలమ్మా, బ్లూ కలర్ది కావాలమ్మా అంటే అది అడిగితే ఆయన ఏమో అన్నాడు, <laughs> మర్చిపోయినా అండి నేను కూడా. ఇక వాళ్ళు కానీ కూడా వేరే వాళ్ళు కానీ కూడా తీసుకుంటున్నారు. Fruit juice, mixed fruit juice ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. కానీ మా వారు కానీ కూడా మా వారు ద్రాక్ష ఫ్లేవర్ ఉన్నది తీసుకున్నాడు. ఒకటి ద్రాక్ష ఫ్లేవర్ తీసుకున్నాడు, ఆరెంజ్ ఫ్లేవర్, ద్రాక్ష ఫ్లేవర్. కానీ సాయి ఇదే కావాలి ఇదే కావాలి అంటున్నాడు. గోలీ సోడా తాగుతావా అని అంటే ఇందులో గోలీ ఉంది కదమ్మా, గోలి గొంతులోకి పోతుంది అని అంటున్నాడు సాయి. ఏం కాదు నాన్న తాగు నాన్న తాగు అంటాగు. ఒకటి లెమన్, నేను ఒకటైతే నేను లెమన్ తీసుకున్నానండి. ఏం కాదు నాన్న తాగు నాన్న తాగు అని అంటే అగో సాయి చూడండి ఎట్లా తాగుతుండు.